ఏ మళ్ళీ చెప్పాలా, డబ్బులు ఇవ్వాలి చూడండి.
మూడు మూడు
ఏ చీటీ రాని, ముందుకు రాని వాళ్ళు తొమ్మిది మంది. ఏ బాబు, ఆ చీటీలో ఉండిలో ఆ కలెక్షన్ ఎంత ఉందో అంత కలెక్షన్ డబ్బులు మీరు మూడు వందలు ఇవ్వాలి అంతే. అది వాళ్ళు మళ్ళీ వచ్చే నెక్స్ట్ ఇయర్ ఇవ్వాలి, ఇప్పుడు కాదు. ఏ ఉండు. తొమ్మిదో నంబర్ నవగ్రహాల దేవతలు ఆదిత్యాంచ సోమాయ మంగళ బుద్ధాంచ గురు శుక్ర శని కర్ణులు కలుపుకోవాలి నువ్వు. ఆరో నంబర్ మనం ఇప్పి శివగారు పట్టేటవాడికి
తొమ్మిదో నెంబర్ ఎవరు చేసింది?
మాధవ వచ్చింది.
కావాలని కావాలని
మీరు మీరు ఇట్లా చేసుకున్నా
ఇక్కడ ఎక్కించినప్పా
మీరు చూసారు, కట్ట చూసారు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై.
సినిమా నాకు ఎనిమిది వచ్చింది.
ఈ డేట్ వేసి రోజు రోజు వేసుకొని ఆ అమౌంట్ ఎంత ఉంటే అంత మొత్తం ఆ రోజు ఇవ్వాల.
ఆయన ఇస్తే తగ్గుతుంది కానీ పెరగదు మామ.
అది నువ్వు మాధవ ఇవ్వకపోతే నువ్వు సాయి ఇవ్వాల. ఏ సురిటి సంతకం సాయి దీనికి పది ఇంటూ మూడు కొట్టు. ఏ బాబు, ఏ బ్యాంక్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ కొట్టు. రెండు వేల ఏడు వందలు ఇంటూ
మూడు
రెండు వే మూడు కొట్టు, ఏడు వందల పది. ఏమైనా నీకు ఎంత వచ్చింది నంబరు? ఎనిమిది వేల ఎనిమిది వేల నూట ముప్పై. దూపం మాధవరావు గారు మనకు వచ్చే వినాయక చవితికి అమౌంట్ అప్పు చెప్పాలా, డబ్బులు ఇచ్చేసాయి. జై గణేష. చాలు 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 చాలు. ఏమంటే ఏడబెట్టి ఏడబెట్టి అనకుండా ఈ కండ్ల దుట్టుకుని మీకు అయిపోయింది, ఒక తీర్మానం అయిపోయింది పంచాయతీ. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ లడ్డు పాట. అందరు వచ్చినారా? అందరు వచ్చారా? ఈ లడ్డు ప్రభావం మీకు ప్రశాంతమైనటువంటి ప్రతి సంవత్సరం దీని గురించి ఎంతమంది తీసుకొని మేలుపడ్డారు వాళ్ళకి తెలుసు. మళ్ళీ పోటీ పడుతున్నారు, మా ఇంటికి లడ్డు కావాలి, దేవుడు తొమ్మిది రోజులు నవరాత్రుల లడ్డు మా ఇంటికి చేరాలి. మా ఇరవై వేలు శ్రీకాంత్ బేలుపాటి, ఇరవై ఒకటి డి ధూపం మాధవరావు, ఇరవై రెండు శ్రీగిరి చంద్రశేఖర్ కుమారుడు శ్రీనివాస్ గారు ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు ఉప్పి ఇప్పి శ్రీనివాసులు, ఇరవై నాలుగు శివ సారీ సారీ ఇరవై నాలుగు వేలు, ఇరవై ఐదు వేలు ధూపం మనోహర్,
పేరు శ్రీకాంత్ ఇరవై ఒకటి ఇరవై నాలుగు
ముప్పై వేలు
ముప్పై వేలు బి సాయి బలగొల బయలుపాటి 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 చెమ్మయ్య కుమారుడు బి సాయి బయలుపాటి చెమ్మయ్య ముప్పై వేలు,
బయలుపాటి తమ్మయ్య, బయలుపాటి
ముప్పై వేలు.
ముప్పై వేలు బయలుపాటి చెమ్మయ్య.
నెక్స్ట్
నెక్స్ట్ ఒక తూరు మీరు ఆయన ముప్పై వేలు పడినందుకు గట్టిగా చప్పట్లు కొట్టండి, మళ్ళీ పాట పెరుగుతుంది.
కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ చేయకూడదు
అప్పుడు నాకు కూడా ఇంకో మంచి ఏమంటారంటే రెండు వేలు పెడతా, నాకు కూడా చప్పట్లు కొడతారు అనుకున్నాడు.
మీరు. మళ్ళా మళ్ళా వాళ్ళు మళ్ళా రావాలా మేము.
అట్లా నేర్చుకోండి.
ఆ ముప్పై ముప్పై వేలు ఒకటి ముప్పై వేలు ముప్పై వేలు బలబల బయలుపాటి జ- జమ్మయ్య బయలుపాటి జమ్మయ్య గారు, రిటైర్డ్ సూపరింటెండెంట్ గారు, ముప్పై వేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు.
చెప్పు, ఒకటి రెండు మూడు అని చెప్పు.
ఏ చెప్తా ఉండు. మూడు తూరాలకు ఒక తూర అనాలా, ఒకటి నాకు ఒకటి అనాలా, పావు తక్కువ మూడు అనాలా? అట్లుంది పాట. నిదానంగా చేయొద్దు. పాడని ఎవరో పాడవాళ్ళ మనుషులు ఉంటుంది. ఆ, ఏ వద్దుండు, నేను చెప్తా. ఏ బాబు, అమ్మా ఇడుస్తున్నాము. ఏ ఏ మాధవరావు, నేను అప్పుడే చెప్తా, దేవుని సన్నిధానంలో ఇడిచిపెడుతున్నాం చూడు, మాకు మళ్ళీ మా దేవుడు ఉన్నాడని అప్పుడు అన్ని చెప్పేస్తారు. లడ్డు ఊగా చెప్పకూడదు, తమాషా కాదు ఇది. ఆ మళ్ళీ వచ్చి మేము పడుతుంటే మీ సంతలో ఎవరైనా తీసుకెళ్ళి బాగుంటుంది, పిల్లలు వాడికి ఇచ్చుతుంటుంది, వాడు బాధపడుతుంటాడు అన్నొద్దు. ఆ? ముప్పై మూడు సాయి బలబల జమ్మయ్య, ముప్పై బయలుపాటి జమ్మయ్య, ఏ బయలుపాటి జమ్మయ్య ముప్పై వేలు ఒకటోసారి, ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై వేలు బయలుపాటి జమ్మయ్య.
బలబల అమ్మాయి అంటే ఏంది మా?
ముప్పై ఒకటి ముప్పై సుంకన్న, బయలుపాటి సుంకన్న, సోమశంకర్ తమ్ముడు, లాస్ట్ తమ్ముడు సోమ సుంకన్న గారు ముప్పై ఒకటి.
ముప్పై ఒకటి మూడు వందల ముప్పై మూడు రూపాయలు బయలుపడి జమ్మయ్య.
మూడు వందల ముప్పై మూడు రూపాయలు బయలుపాటి జమ్మయ్య. ఆ, మూడు వేల ముప్పై మూడు మూడు వందల ముప్పై మూడు లేపా నంబర్ సూపర్ నంబర్ ఇచ్చినాడు జమ్మయ్య గారు. మూడు వే ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు బయలుపాటి జమ్మయ్య గారు. బయలుపాటి జమ్మయ్య గారి పాట ఒకటోసారి ముప్పై వేల అందరు. ఇప్పి శ్రీనివాస్ ఒకటే ముప్పై ఐదు వేలు, ఆ? ముప్పై వేల ఐదు వందలు, ముప్పై వేల ఐదు వందల.
ముప్పై ముప్పై
ఆ, ఉండు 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 సాయి. ఏ తప్పులే.
ముప్పై వేల ఐదు వందలు.
ఆ?
కరెక్టే కరెక్టేలే.
ముప్పై వేల ఐదు వందలా? ఆ, ముప్పై ఒకటి ఐదు వందలు.
ఏ, నేను ముప్పై ఒకటి వేల
ఏంద్రా ముప్పై మూడు వేలు అంటే?
ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు.
ఆ, ముప్పై మూడు వేల మూడు వందల ఐదు వందల యాభై ఐదు, ముప్పై మూడు. వా, శ్రీకాంత్ తప్పుడు గారు అవుతుంది. శ్రీకాంత్ గారి పాట ఒకటోసారి బయలుపాటి శ్రీకాంత్, బయలుపాటి శ్రీకాంత్ గారి పాట ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ముప్పై మూడు మూడు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు బయలుపాటి శ్రీకాంత్ గారు. స్త్రీలపై ఐదు కాంతుల చేజల్లే వాడే శ్రీకాంతుడు. ఆ శ్రీకాంత్ గారు.
సన్ ఆఫ్ పెద్ద చింతలయ్య అంజనమ్మ.
ఆ, ఆ పెద్ద చింతల అంజనమ్మ కుమారుడు శ్రీకాంత్ గారు ఈ చ- గౌరీ గోపాల్ hospital environment head head of the heart పేషెంట్లకు బాగా చూస్తాడు. కార్డియాలజిస్ట్ మొత్తం మూడు రూపాయలు తీసుకుంటాడు. ఏ, ఏ, ఒకటోసారి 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 ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు శ్రీకాంత్ గారి పాట.
ఉన్న చెప్ప ఉండు. ఒకటోసారి, ఒకటిన్నర సారి, ఒకటిన్నర సారి ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు మొత్తం శ్రీకాంత్ బయలుపాటి శ్రీకాంత్ గారి పాట. ఒకటిన్నర సారి, ఒకటిన్నర సారి, ఒకటిన్నర సారి, ఒకటిన్నర సారి పాదొక్క మూడు, పాదొక్క మూడు బాబు వదిలిపెడుతున్నా చూడండి. పాదొక్క మూడు ఉండు, ఇడిచిపెడుతున్నా. ఉండు ఉండు ఏ ఏ ఏ ఉండరా ఒరే అరే లడ్డు పాట పడుతుడు ఒక పాట పెడుతూ ఏ నువ్వు ఏ సాయి ఒక పాట పడుతూ లేట్ చేసి మళ్ళీ పాడతారు, ఇంకోటి వచ్చి ఇంకోటి పాడతారు అట్లా.
నువ్వు నువ్వు లేట్ చేసిపోతున్నా.
ఎందుకు ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు పాదొక్క మూడు సార్లు, పాదొక్క మూడు సార్లు. ఏ బాబు డ్రమ్స్ రాని ఇక్కడ. ఏ ఒక్క తొరి నేను మూడోసారి అందరూ తప్పని కొట్టండి, డ్రమ్స్ కూడా వాయించండి. ఒకటోసారి, రెండోసారి, రెండున్నర సారి, పాదొక్క మూడు, పాదొక్క మూడు బయలుపాటి శ్రీకాంత్ అంజనమ్మ కుమార్.
ముప్పై మూడు వేల నాలుగు వందలు
ముప్పై మూడు వేల నాలుగు వందలు ఇద్దరికి కూడా బయలుపాటి జమ్మయ్య.
బయలుపడతామని.
ముప్పై మూడు వేల నాలుగు వందలు బయలుపాటి జమ్మయ్య గారి పాట. చప్పట్లు కొట్టండి ఒక తొరి. డ్రమ్స్ కొట్టావు పాట పాడి నెత్తినప్పుడు డ్రమ్స్ ఇప్పుడు చప్పట్లు వీళ్ళకి కొట్టిస్తున్నాం. ముప్పై మూడు వేల ఐదు వందలు సుంకన్న గారు బయలుపాటి సుంకన్న గారు బయలుపాటి సుంకన్న ఏ సుంకన్న వాడు
థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ ముప్పై
నేను నేను ముప్పై మూడు వేల ఐదు వందలు.
నాలుగు వందలు అనేది ముప్పై మూడు వేల ఐదు వందలు.
ముప్పై మూడు వేల ఐదు వందలు బయలుపాటి సుంకన్న గారి పాట, సుంకన్న గారి పాట. కీర్తి శేషులు జమ్మన్న కుమారుడు, మాధవ్ కుమారుడు అయినటువంటి సోమశంకర గారి తమ్ముడు, లాస్ట్ తమ్ముడు సుంకన్న గారు బయలుపాటి సుంకన్న గారి పాట ముప్పై మూడు వేల ఐదు వందల రూపాయలు ఒకటోసారి, ముప్పై మూడు వేల ఐదు వందలు ఒకటోసారి, ముప్పై మూడు వేల ఐదు వందలు ఒకటోసారి, ఒకటిన్నర సారి, ఒకటిన్నర సారి. చెప్పండి.
ధూపం వల్ల ఏం పాడరా అనే క్వశ్చన్ ఒకటి. ధూపం వల్ల ఏం పాడరా?
బయలుపాటి వాళ్ళతో తూగలేము, బయలుపాటి వాళ్ళతో తూగలేము, దయచేసి ఏమనుకోకండి.
ఏమరా ధూపాలు పాడలేరా?
మీరు కుబేరులు, మేము లక్ష్మీపతులము. మీరు కుబేరపతులు, మేము లక్ష్మీపతులు, అంతే మీకు మాకు తేడా.
ఏ మేమేనా?
ఎక్స్పర్ట్గా
మీరు రావాలా కదా.
ఇప్పుడు ఏ ముప్పై మూడు వేల ఐదు వందలు సుంకన్న పాట, ముప్పై మూడు వేల ఐదు రెండోసారి, రెండోసారి, రెండున్నరసారి, శ్రీకాంత్ గారు, సాయి గారు ముప్పై మూడు వేల ఐదు వందలు సుంకన్న పాట. బయలుపాటి సుంకన్న గారి కుమారుడు, బయలుపాటి చమ్మన్న కుమారుడు, కీర్తి చేతులు మాధవేశ్వరమ్మ గారి కుమారుడు, లాస్ట్ కుమారుడు సోమశేఖర తమ్ముడు, కుటుంబ ఫ్యామిలీ మొత్తం కల్పించి ముప్పై మూడు వేల మూడు వందల రూపాయలు పాతక మూడు సారు. ఆ ముప్పై మూడు వేల మూడు వందల మూడు ముప్పై మూడు ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు రెండున్నర సారి రెండున్నర సారి పాతక మూడు. ఒక తూరు డ్రమ్స్ రెడీగా పెట్టుకోండి బాబు. బాబు డ్రమ్స్ రెడీ పెట్టుకో. మూడు ఒకటోసారి అందరు వచ్చిన స్వామి స్వామి నీ చేతుల్లో తొమ్మిది రోజుల్లో సంకల్పం చేశావు భగవంతుడా, వాళ్ళకు నువ్వు మంచి మనసుతో మంచి సంకల్పం చేసుకున్నారు. సంకల్పము భక్తుని వంతు, వరమియ్యడము నీ వంతు కాబట్టి ఇప్పుడు ముందుకు రావాలి. సుంకన్న గారి ఫ్యామిలీ ఎవరుంటారో వాళ్ళ కుమారులు ఇద్దరు ఎవరైనా పిలుచుకుంటే వాళ్ళ కుమారులు ముందుకు రండి. దయచేసి మీరు అనుకోండి. చాలా వచ్చినారా? చాలా ఏ బాబు చాలా వచ్చినారా? ఏ కమిటీ మెంబర్స్ చాలా వాళ్ళు వచ్చినారా? మన చాలా వేల చాలా కట్టియాలా? ఏం మీరు లేకుండా?